Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హే గోపాలక, హే కృపాజలనిధే, హే సింధు కన్యాపతే, హే కంసాంతక, హే గజేంద్ర కరుణాపారీణ, హే మాధవా, హే రామానుజ, హే జగత్రయ గురో, హే పుండరీకాక్ష మాం, హే గోపీజననాథ పాలయ పరం జానామి నత్వాం వినా. నమామి నారాయణ పాద పంకజం, కరోమి నారాయణ పూజనం సదా, వదామి నారాయణ నామ నిర్మలం, స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శత సహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, నేను ప్రతిరోజు నారాయణుని యొక్క పాద పంకజములను, పాదపద్మములను నేను సేవిస్తున్నాను. మీరు కూడా ఇలాగే అనుకోవాలి. నారాయణుని యొక్క పూజను నేను ఎల్లప్పుడూ చేయుచున్నాను. నారాయణుని యొక్క దివ్యమైనటువంటి నిర్మలమైనటువంటి నామమును నేను పలుకుతున్నాను. అవ్యయమైనటువంటి రా నారాయణ తత్వమును నేను పదే పదే స్మరించుతున్నాను. శ్రీకృష్ణ కేశవ హరే మురారే, శ్రీకృష్ణ కేశవ హరే మురారే, శ్రీనాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ కేశవ హరే మురారే, శ్రీనాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ కేశవ హరే మురారే, శ్రీనాథ నారాయణ వాసుదేవ. శ్రీనాథ నారాయణ వాసుదేవ. శ్రీనాథ నారాయణ వాసుదేవ.
వాసుదేవ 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 పాహి మాం. వాసుదేవుడు వైకుంఠవాసుడు, ఆ నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడుగా పెరుగుతున్నాడు యశోద దగ్గర. గర్గుడు అని పేరు కలిగినటువంటి మహర్షి వచ్చి రోహిణికి పుట్టినటువంటి ఆ బాలకునకు, రోహిణి కుమారునకు బలరాముడని, యశోదాదేవి చేత పెంచబడినటువంటి బిడ్డకు, యశోదా తనయునికి, నందగోప బాలునికి కృష్ణ అని పేరు పెట్టాడు. నల్లని వాడు గనక కృష్ణుడు అనేటువంటి పేరే కాదు, కకారం కమలాకాంతుడు, అరుకారం నృసింహస్వామి, షకారం అమ్మవారు, నకారం సకల దేవతలు, విసర్గలు నరనారాయణులు, ఎన్నో అర్థాలున్నాయి ఒక్కొక్క అక్షరానికి. అంతటి మహామంత్రపూరితమైనటువంటి నామాన్ని పెట్టి వసుదేవుని యొక్క కుమారుడు గనక వాసుదేవుడు అనేటువంటి పేరుతో వర్ధిల్లుతాడు. వాసుదేవ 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 వైకుంఠవాస వాసుదేవ. అంతేకాదు, వసుదేవుని యొక్క కుమారుడు వాసుదేవుడే కాదు, భక్తుల యొక్క మనస్సులో వసించేటువంటి వాడు, నివసించేటువంటి వాడు కనుక వాసుదేవుడు. ఆ దేవుడు వసహ వసిస్తూ ఉంటాడనమాట, నివసిస్తూ ఉంటాడు భక్తుల యొక్క హృదయాలలో. అందుకనే భక్తులు చూడండి, కృష్ణ కృష్ణ కృష్ణ, రామ రామ రామ, ఆ భగవంతుని కీర్తిస్తూ ఉంటారు మనస్సుతో, ఆనంద పారవస్యంతో పులకితులవుతారు. అందుకనే వాసుదేవుడు. ఇంకొక మాట అన్నాడు, ఈ బిడ్డడు గుణముల వలన, రూపముల వలన, కర్మల వలన ఎన్నో ఇంకా పేర్లు ఉంటాయి. ఇప్పుడు రూపం ఉన్నది, కనులున్నాయి, కమలాక్షుడు అంటారు. నీలమేఘ శ్యాముడు, నీలమేఘ శరీర నిత్యానందం దేహి బాలా, ఇలా పలుకుతూ ఉంటారు. ఒక పేరా ఇప్పుడు చూడండి ఈ పాటలో, నీలమేఘ శరీర నీలమేఘ శరీర నిత్యానందం దేహి బాలా గోపాల కృష్ణ పాహి పాహి. గుణముల వలన, రూపముల వలన పేర్లు కలుగుతాయి. కల్లప సుందర గమన కస్తూరి శోభితానానా, ఆయన కస్తూరి పెట్టుకుంటాడు కనుక అదొక అన్నం. అసలు ఆయన పేరు కస్తూరి శోభితాననుడు కాదు, ఆయన కృష్ణుడు అసలు పేరు. ఏమన్నారు వాళ్ళందరూ? కల్లభ సుందర గమన కస్తూరి శోభితానానా నలిన దళాయ తనయన నందనందన నందనందనుడు ఇదొక పేరు, నందుని యొక్క కుమారుడు యశోదానందనుడు. ఇవన్నీ రకరకాలైనటువంటి పేర్లు, గుణములు, రూపములు, కర్మలు ఎన్నెన్నో ఉండటం వలన ఇంకా అనేకమైనటువంటి పేర్లు ఉంటాయి. వేలకు వేల పేర్లు, ఒక వ్యక్తికే అనేకమైనటువంటి పేర్లు. కాబట్టి ఏ పేరుతో పిలిచినా, ఏ నామముతో పిలిచినా నారాయణుడే ఇతడిని గుర్తుపెట్టుకో. నారాయణుడు నీ కుమారుడు నారాయణునితో సమానం, దుఃఖములన్నీ అతిక్రమించినటువంటి వాడు అవుతావు. మీ కుటుంబం ధన్యం చెందుతుంది. నేను పేరు పెట్టినందుకు నా జన్మ ధన్యమవుతుంది. నారాయణ నారాయణ గోవింద హరే గోవింద హరే, నారాయణ నారాయణ గోపాల హరే గోపాల హరే. గోవిందుడని, గోపాలుడని, గోవింద గోపాల గోవర్ధన చేసేటువంటి పనులు రేపొద్దున గోవర్ధన, గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తారనుకోండి, గోవర్ధన గిరిధర గోవింద గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద గోవర్ధన గిరిధర గోవింద. ఎన్నుంటాయి. ఇతడు నారాయణుడితో సమానము సుమ. నారాయణుడే అవతరించాడు మహానుభావుడు. నారాయణ నీలీలా నవరస భరితం. అద్భుతమైనటువంటి ఆ మహానుభావుని ప్రేరణతో Bhagavatham ఉదయించింది. Maha Bhagavatham నీ ప్రేరణ చే జనించే Maha Bhagavatham. గర్గమహాముని చెప్పి ఆయన ఆశీర్వదించి ఆయన వెళ్ళిపోయినాడు. మహానుభావుడైనటువంటి ఋషీంద్రుడు తన కుమారుడు గురించి మంచి మాటలు చెప్పినందుకు నందుడు చాలా ఆనందించాడు. అసలే నందుడు ఆయన ఇంకా ఆనందించాడు. శ్రీకృష్ణుడు, బలరాముడు దివ్యమైనటువంటి బాల్య క్రీడలు అద్భుతంగా ఉంటాయి, విని తరించండి. అందుకని భాగవతంలో బాల్య క్రీడలు వింటారు. అసలు శ్రీకృష్ణ భగవానుడి లీలలన్నీ గొప్పవే. తల్లిదండ్రులు గోపీ గోపకలు చక్కగా సంతోషింపచేస్తున్నారు వాళ్ళిద్దరు. అబ్బాయి అందులో చక్కగా ఆడుకుంటున్నాడు, ఆనందం. మోకాళ్ల మీద చేతులు మోపి పట్టి నెమ్మదిగా లేస్తున్నాడు, ఢామని పడుతున్నాడు. పారాడటం ఒక పద్ధతి. చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మొలతాడు పట్టుదట్టి సందెతాయుతులును సరిమూవ గజ్జలు చిన్ని కృష్ణా నిన్ను చేరి కొలుతూ. కృష్ణారా రా బుజ్జినన్నరా కృష్ణారా. కృష్ణాష్టమి రోజున అందరూ చిన్ని చిన్ని పాదాలు వేస్తారు. కృష్ణుడు పారాడుతున్నాడు, మెల్లమెల్లగా పట్టుకొని లేస్తున్నాడు ఆనందంగా సంతోషంగా. ఆ లేవటంలో చేతులు జారిపోయి ముందుకు తూలుతున్నాడు పాపం. మళ్ళీ లేస్తున్నాడు, మళ్ళీ అటూ ఇటూ నడుస్తున్నాడు. ఇవన్నీ నడుస్తుంటే చూడండి వచ్చేసాడే అనుకుంటుంటాం. అమ్మ దగ్గర ఉంటుంది, కింద పడి మూత ఎక్కడ బోగులుతుందో అని. ఊరికి అలా మెల్లమెల్లగా నడుస్తారు మొదట్లో, పట్టుకోకుండా కొంత పట్టుకొని నడవడం, ఇలా రకరకాలుగా ఉంటాయి. తమ తల్లులు పైట కొంగులు పట్టుకొని ఊగుతున్నారు. మెల్లగా వచ్చి వాళ్ళమ్మ పైట పట్టుకొని మెల్లగా నుంచుంటున్నాడు. మనం ఈ చిన్న చిన్న స్టూళ్ళు పట్టుకొని పిల్లలు ఉంటారు కదా, అమ్మ పైటలు పట్టుకొని ఊగుతున్నారు. పోనీ అంతటితో ఊరుకున్నారా, మళ్ళీ వెళ్ళి ఆవుల యొక్క తోకను గట్టిగా పట్టుకుంటున్నారు. అవి ముందుకు పోతూ ఉంటే తోకను విడిచిపెట్టాలి అన్న జ్ఞానం లేదు, తోకను కూడా పట్టుకొని వీళ్ళు కూడా వెళ్తున్నారు. చూడండి, ఆ లేగదూడల వెంట వెళుతున్నారన్నమాట వాళ్ళు. అలా మెల్లమెల్లగా అడుగులు వేసుకుంటూ తోకను పట్టుకొని వెళ్ళిపోతున్నారు. చిన్నపిల్లలు చూడండి, తోకను విడిచిపెడితే పోతుంది, అది దాని దోవను పోతుంది. వీళ్ళు కూడా పరిగెత్తుంటారు ఒక్కోసారి తెలియక ఆ తోకతో. చిన్న పిల్లల యొక్క చేష్టలు అంటారు వీటిని. బురదలోకి వెళ్ళి దూకారు, బురదలో ఆడుకోవడం మొదలుపెట్టారు. ఒళ్ళంతా బురద. పిల్లలు ఎక్కడ ఆడుకోవాలి, వర్షం పడితే చూడండి ఓ మొత్తం ఆడుకొని గుడ్డలన్నీ పాడు చేస్తారు, నెత్తంతా పాడు చేసుకుంటారు. అమ్మ మళ్ళీ జాగ్రత్తగా చెబితేనే వాళ్ళకి అమాంతం ఆడుకుంటున్నారు. తల్లు ఎత్తుకొని చక్కగా స్నానాలు చేయించి చనుబాలు త్రాగిస్తూ ఉంటే రెండు చేతులతో అమాంతం ఒక్కసారి ఆ చనుబాలని రెండు చేతులతో అలా చన్నును అలా పట్టుకొని ఊ ఊపుకుంటూ తాగుతున్నారు వాళ్ళు. చూడండి ఎలా ఉంటుందో వాళ్ళ ఆనందం. దుముకుతూ గొక్క గొక్క అలా పీలుస్తూ గొక్క గొక్కను ఉంటుంటే అమ్మకు బాగా ఆ పాలు చేపి చేపడం అంటారన్నమాట. ఆ పొంగి పొంగి ఆ పాలను బిడ్డకు పడుతూ ఉన్నది తల్లి. అలా ఆనందంతో వచ్చి రాని ముద్దు మాటలకు వచ్చాడు అబ్బాయి. ముద్దు ముద్దు మాటలు, తా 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 అం నా అం నా న్యా లో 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 అమ్ చెక్కలలో అది ఏ ఏదో అంటూ ఉంటారు వాళ్ళు. వచ్చి రాని మాటలు ఊరి ఊరని అవగాయ చాలా బాగుంటుందని ఆ మాటలు ముద్దు ముద్దు వస్తుంటాయి, భలే భలే అంటూ ఉంటారన్నమాట. ఆ పిల్లలు అంటూ ఉంటే ఒక మాటకు ఒక మాట అంటూ ఉంటే ఆ తల్లికి ఒక రకమైనటువంటి ఆనందం, బంధువులు కూడా ఆనందం, సంతోషం, ముద్దు ముద్దు మాటలు మాట్లాడుతున్నారు. ఏది బుజ్జినానా నాట్యం చేయి అంటుంటే, ఏది డ్యాన్స్ చేయి అంటుంటే చేతులు పెట్టుకొని ఆ ఆ ఆ అని చక్కగా నాట్యం చేస్తున్నాడు. ఈ నాట్యం చేస్తున్న సమయంలో కృష్ణ భగవానుడు ఇందిరా మందిర భక్త సుందర హృదయారావింద, ఇందిరా మందిర భక్త సుందర హృదయారవింద, ఇందిర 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 మందిర భక్త సుందర ఇందిర అహ మందిర భక్త సుందర హృదయారవింద, ఇందిరా మందిర భక్త సుందర. ఇలా రకరకాల రకరకాలుగా నాట్యం చేస్తుంటే ఆ పిల్లలు మురిసిపోతుంటే ఆనందంగా కదుపుతున్నారు. బలరామకృష్ణులు ఈ విధంగా ఆనందంతో ఇద్దరు పోటీలు పడి నాట్యం చేస్తుంటే ఈ నాట్యంలో గొప్పవాళ్ళనమాట రంభాఊర్వశులు, అప్సరసలు. ఆకాశంలో కూడా వాళ్ళు ఆనందంతో పరమాత్మ నాట్యం చేస్తున్నాడు భూలోకంలోనని. జయ హే నవనీల మేఘ శ్యామ, జయ హే నవనీల మేఘ శ్యామ. మహానుభావుణ్ణి ఆనందంతో ధీం ధీం అని వాళ్ళు కూడా నాట్యం చేస్తున్నారు సంతోషంతో. లోకంలో వీళ్ళు నాట్యం చేస్తూ ఉంటే దుర్మార్గులు ఉన్నారే, వాళ్ళు భయంతో వాళ్ళ కాళ్ళు తడబడబడుతున్నాయి. వ్యత్యస్తాపాదారవింద విశ్వవందిత ముకుంద. కృష్ణుని యొక్క నాట్యం ఎలా ఉంటుంది అంటే పాదం ఇలా మెలిక వేస్తాడు ఆయన. ఇదొక విచిత్రం. కొందరు మామూలుగా నాట్యం చేస్తారు. అందుకనే భరతనాట్యంలో కానీ కూచిపూడి నాట్యంలో కానీ చూడండి, కృష్ణుని యొక్క నాట్యం అనేటప్పటికి వీళ్ళు కాలు తప్పనిసరిగా ఇలా మెలికేస్తారు. మీరు పటాల్లో కూడా చూడండి, ఆ వేణువు మ్రోగించి వ్యత్యస్త అంటే ఆ పాదం అటెన్షన్గా ఉండదు, పక్క పక్కన ఉండదు ఈ పాదం. ఒక పాదం అలా ఉంటే ఇంకో పాదం అలా మెలిక వేసి ఉంటుంది. వ్యత్యస్త పాదారవింద విశ్వవందిత ముకుంద. మహానుభావుడు అన్నమాట. ఆనంద పారవస్యంతో పులకరించేటువంటి దివ్యమైనటువంటి దేవతా గణమందరూ ఆనందిస్తున్నారు. ఋషులు గోష్టములలో గోష్ఠులలో వాళ్ళు చర్చించుకునేటప్పుడు లోకంలో సుఖపడబోతున్నటువంటి సంతోషం మహర్షులందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటూ ఈయన గురించి మాట్లాడతారన్నమాట. భూమిపై అవతరించాడు శ్రీకృష్ణ భగవానుడు, మన కష్టములు పోతున్నాయి, భవిష్యత్తు చెబుతున్నారు ఋషులు. అవతరించాడు మహానుభావుడు, నారాయణుడే భూమిపై అవతరించాడు మహానుభావుడు. దీనుల కాపాడుటకు దేవుడే ఉన్నాడు. ఆ దేవదేవుడే భూమిపై అవతరించాడు, నారాయణుడై అవతరించాడు. కృష్ణం కలయ సఖీ సుందరం.
కృష్ణం కలయ సఖీ సుందరం బాలకృష్ణం కలయ సఖీ సుందరం. ఋషులందరూ కూడా మా కష్టాలు తొలగబోతున్నవని వాళ్ళ ఇష్టాగోష్ఠులలో చర్చించుకోవడం మొదలుపెట్టారు. ఆ బాలకుడు నేలపై ప్రాకుతూ మెల్లగా తల ఎత్తి ఆడుకుంటూ ఉంటే ఆదిశేషుడు పడగ ఎత్తి ఆడుతున్నట్లుగా ఉన్నది. చూడండి ఎలా ఉన్నదో వర్ణన. తల ఎత్తి మెల్లన అలా తల ఎత్తి అలా ఆడుకుంటూ ఉంటే ఆదిశేషుడు పడగ ఎత్తినట్లుగా ఉంది. పోతన గారికి ఆ పరమాత్మ ఎలా కనిపించాడో చూడండి. మన ఆయన దర్శించింది మనకు దర్శనాన్ని ఇస్తున్నాడు. మనమేం చూడగలమండి, వాళ్ళు చెబితే తప్పితే. మట్టిలో ఆడుకొని ఒళ్ళంతా మట్టి పులువుకున్నప్పుడు, మట్టిలో ఆడుకొని ఒళ్ళంతా మట్టిని పులువుకున్నప్పుడు ఏనుగు గున్నలా కనబడుతున్నాడు పరమాత్మ. కుప్పించి దూకుతున్నప్పుడు సాటి లేనిటువంటి జవసత్వాలు కలిగినటువంటి ఒక సింహపు పిల్ల అని ఒక్కసారి ఆ మద గజం కుంభస్థలమును చీల్చడానికి కేసరి నిజకర నకర విదారిత హస్తి మస్త మస్తిష్కమకూరును. ఆ జూలు విదిలించి దూకుతున్నటువంటి సింహ పిల్లలా ఉన్నమాట. ఎగురు దూకుతుంటే చిన్నపిల్లలు దూకుతూ ఉంటారు, రే రే ఆగరా, పెద్దవాళ్ళు దూకలేరు, కాళ్ళు పట్టుకుపోతాయి, ఇరుగుతాయి కాళ్ళు. పిల్లలు చూడండి గోడ మించి కుర్చీ మించి ధనామని దూకుతూ ఉంటారు వాడు. మన పిల్లవాడు కూడా దూకుతున్నప్పుడు ఒక సింహ పిల్లలా, జవసత్వములు కలిగినటువంటి సింహ పిల్లలా ఉంది. మట్టి పూసుకున్నప్పుడు ఏనుగు గున్నలాగా ఉన్నాడు ఆయన. ఆడుకుంటున్నాడు బ్రహ్మాండంగా. అలా తల ఎత్తినప్పుడు ఆదిశేషువులా ఉన్నాడు. రోజు రోజుకి వారి ముఖాలలోని తేజస్సు పెరుగుతూ ఉంటే ఉదయించేటువంటి సూర్య చంద్రుడిలా బలరాముడు కృష్ణుడు గోచరించడం మొదలుపెట్టారు. పెరుగుతున్నప్పుడు పిల్లల యొక్క ముఖం ఆనందంగా ఉంటుంటుంది. చిన్నప్పటి నుంచి అలా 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 పెరిగి వికసించేటువంటి ముఖాలు తల్లిదండ్రులకు ఆనందాన్ని కలిగిస్తుంటాయి. అలా మెల్లమెల్లగా పెరుగుతున్నాడు. తల్లుల యొక్క చనుబాలు తాగి పరవశించి ఉత్తమమైనటువంటి యోగ సాధన వలన కలిగినటువంటి అనుభూతి అనేటువంటి అమృతతత్వాన్ని పొందుతున్నారు. ఒక యోగి అమృతాన్ని గ్రోలినప్పుడు ఎంతటి ఆనందాన్ని పొందుతాడో, వీళ్ళు కూడా, ఈ కృష్ణ భగవానుడు కూడా, బాలకృష్ణుడు అమ్మ యొక్క చనుబాలు దాగుతున్నప్పుడు ఒక యోగీశ్వరుడు ఎలా ఉంటాడు? ఓం అమృతాన్ని స్వీకరించి సాధన ద్వారా అమృతతత్వం అనమాట. మూలాధార స్వాధిష్టాన మణిపూరకమరుడు సాధన చేయగా సహస్రాల నుంచి అమృత కలశం పడుతున్నప్పుడు ఆ అమృత ధారను స్వీకరించేటువంటి యోగీంద్రుడు మర్యాదన్. ఒక యోగీశ్వరుడు ఎలా ఉన్నాడో ఆ తల్లి యొక్క చనుబాలు తాగుతున్నటువంటి ఆ మధురాతి మధురమైనటువంటివి ఆనందించుటూ ఒక యోగీశ్వరులా కనబడటం మొదలుపెట్టాడు ఆయన.
వారు చేసుకున్నటువంటి, వారు చూపుతున్నటువంటి, వాళ్ళు చూసే కొద్దీ వాళ్ళిద్దరిని ఇంకా చూసి చూసి చూస్తున్న కొద్దీ రేపల్లెలోని జనులకు తన్మయత్వం కలుగుతున్నది. ఇంకా చూడాలి, ఇంకా చూడాలి. ఆ కృష్ణుని ఒక్కసారి చూసిన తర్వాత ఇక ఇంకొక చూడబుద్ధి కాదుట. వాళ్ళ పిల్లల్ని కూడా మర్చిపోయి చూస్తున్నారు కృష్ణుణ్ణి. ఆ పిల్లలు కూడా కృష్ణుడి చుట్టూ తిరుగుతున్నారు. రేపల్లెలో భామలు తిరుగుతున్నారు, తల్లులు తిరుగుతున్నారు, ఆవులు తిరుగుతున్నాయి. ఆ రేపల్లెలో ఉన్నటువంటి గొల్ల పిల్లలు కూడా కృష్ణ భగవాను చుట్టూనే తిరుగుతున్నారు. అది ఆకర్షణ. కృష్ణ అంటే అర్థం ఏంటంటే ఆకర్షణ అని అర్థం అన్నమాట. ఆకర్షించువాడు, కర్షయతీతి కృష్ణ. కృష్ణుడు అనేటువంటి పేరు సార్థకత అంటే అర్థం ఏంటంటే ఒక్కసారి కృష్ణుని చూస్తే చాలు, ఇక ఎవ్వరు ఇక ఇంకా ఇంకా రూపాన్ని చూడలేరు ఎవరు. ఆడవాళ్ళేంటి, మగవాళ్ళేంటి, ముసలి వాళ్ళేంటి, కుర్రవాళ్ళేంటి, చిన్నవాళ్ళేంటి, ఆ పాములేంటి, ఆవులేంటి, సకల చరాచర ప్రకృతి. నీనాదలహరిలో నిదురించు భువనాలు, నీ నాట్య కేళిలో నినదిల్చు గగనాలు, నీనాదలహరిలో నిదురించు భువనాలు, నీ నాట్య కేళిలో నినదిల్చు గగనాలు, నిగమాలకే నీవు సిగబంతివైనావు. నిగమాలకే నీవు సిగబంతివైనావు, యుగ యుగాల దివ్యలీల గరపిన అవతారమూర్తి, ఘనసార కీర్తి శ్రీకృష్ణమూర్తి మహానుభావుడు. అలాంటి దివ్య తేజస్సుతో ప్రకాశించేటువంటి బాల్య లీలలు వినండి, తరించండి. ఇంతకంటే ఆనందమేమున్నదండి సంసారంలో. సంసార సాగరంలో కొట్టుమిట్టాడి వ్యధలతో బాధపడేటువంటి జనులకు కృష్ణుని యొక్క లీలలు కష్టములు పోగొడతాయి, అమృతతత్వాన్ని కురిపిస్తాయి. మహానుభావుడు ఈ దివ్యమైనటువంటి రూపాన్ని చూస్తూ, ఆయన చేసేటువంటి చేష్టలు చూస్తూ జనులందరూ తన్మయత్వంతో నిండిపోతున్నారు. విష్ణువు తన వంక చూడని వారిని ఎన్నడూ చూడడు. అందుకని కృష్ణుని చూడండి, చూడని వారలనెప్పుడు చూడక. ఆ పరమాత్మను చూడండి, ఆ పరమాత్మ పటం పెట్టుకోండి ఇంట్లో. ఆ పరమాత్మను మనం చూస్తే ఆయన మనల్ని చూస్తాడు, కోటి రెట్లు వరం ఇస్తాడు. పత్రం పుష్పం ఫలము తోయం, చివరికి నమస్కారమన్నా చేయండి పరమాత్మకు. తన చూపులలో మూడు లోకాలు గెరగెర గెరగెర తిరుగుతూ ఉంటాయి.
కలికి చూపులు కరకు చూపులు, ఆయన చూపు అలా చూస్తే చాలు మూడు లోకాలన్నీ ఆయనకు దాసోహమవుతాయి. అంతటి చూపు నేర్చినటువంటి మహావిష్ణువు గోపబాలకుడై జనులకు కనులెత్తి చూడగలుగుతున్నారు. ఆయననే లోకాలన్నీ ఆయన్ను చూస్తుంటే ఆయన ఈనాడు ఈ గోపబాలకులందరినీ కన్నులు ఎత్తి అందరినీ చూస్తున్నాడు. క్రమంగా గుర్తుపట్టడం ప్రారంభించాడు మహానుభావుడు. అమ్మ, అత్త, తాత, కొత్త వాళ్ళెవరు, పాత వాళ్ళెవరు, మామయ్య, మామ ఎవరు, బావా ఎవరు, అమ్మమ్మ, తాతయ్య, కోడోడు, తలోదోమలు జోడు తిట్టేచాక నా చూపా చూరారు ధేదే, ఏమో మాట్లాడుతుంటారు పిల్లలు. గుర్తుపడుతున్నాడు ఒక్కొక్కరిని. బాల్యం ఆ చిరునవ్వు నవ్వితే, ఆ శ్రీకృష్ణుడు గనక నవ్వితే, ఆ నవ్వుని మనం గనక చూస్తే అజ్ఞానం పటాపంచలైపోతుంది. ఆ దట్టమైనటువంటి అజ్ఞానం నవ్వుల పాలవుతుంది. దట్టమైనటువంటి అజ్ఞానం నవ్వుల పాలవుతుంది శ్రీకృష్ణుని యొక్క నవ్వును చూస్తే. అది గొప్ప. అందుకనే నవ్వుతున్నటువంటి కృష్ణ భగవానుని చూడాలి, కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి రూపాన్ని చూడాలి, కృష్ణనామాన్ని పలకాలి. ఆ చిరునవ్వులను ఒక్కసారి మనం గనక చూస్తే మనలో ఉన్నటువంటి అజ్ఞానం నవ్వుల పాలవుతుంది. అంటే అజ్ఞానం పటాపంచలైపోతుంది. అట్టి అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని కలిగించేటువంటి పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి సన్నిధానం మనమందరం చేరాలి. విజయ గోపాలతే మంగళం, జయ విశ్వం భరతే మంగళం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.